సార్ ఒక సెకండ్, మాకు కొద్దిగా వెనక్కి జరుపుకోమా.
నా పేపర్.
1,51,00,000. అది ట్రాక్టర్ ఈయన మాతో కూడా కోఆపరేటివ్ బ్యాంక్ జిల్లా అధ్యక్షులు ధనంజయ రెడ్డి గారు వచ్చారు. సొసైటీ అధ్యక్షులు మస్తాన్ బాబు గారు ఉన్నారు. ఇక్కడ కోఆపరేటివ్ సొసైటీ బిల్డింగ్కి 92 లక్షల రూపాయలు శంకుస్థాపన చేశాం. ధనంజయ రెడ్డి ఇంకొక మాట చెప్పాడు, ఎవరైనా ఎంఎస్ఎంఈ ఆగ్రో రిలేటెడ్ ఇండస్ట్రీ పెట్టే పని అయితే, వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు పెట్టే పని అయితే 2 కోట్లు లోన్ ఇస్తాము, ఓన్లీ 3% వడ్డీ, అంటే 24 పైసలు వడ్డీతో పెట్టేవాళ్ళు పెట్టుకోవచ్చు అన్నాడు. చాలా ఎంకరేజింగ్ పాయింట్ అది. పావులా వడ్డీకి ఎవరిస్తారు? పావులా వడ్డీకి 2 కోట్లు. రైతులు ఎంతసేపు వ్యవసాయం అని కాకుండా ఇటువైపు కూడా చదువుకున్న పిల్లకాయలు medium and small and medium industrial unit పెట్టేదానికి ఆలోచన చేయాలి. అదొకటి. రెండోది ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ సొసైటీ బిల్డింగ్ శాంక్షన్ చేశాడు ధనంజయ రెడ్డి గారు. కమర్షియల్ కాంప్లెక్స్ ఫ్రంట్లో దాన్ని కూడా ప్లాన్ చేయమంటుండా. సి గ్రేడ్ నుంచి బి గ్రేడ్ కూడా వచ్చిందని ధనంజయ రెడ్డి గారు మీకు అన్ని వివరాలు చెప్తాడు. అది కూడా ప్లాన్ చేస్తే ఒక 3 అంతస్తులు 4 అంతస్తులు ఫ్రంట్ రోడ్ సైడ్, ఇది వెనక ఇది కడుతున్నాం సొసైటీ బిల్డింగ్, దానికి కూడా మంచి డిమాండ్ ఉంటుంది పొదలకూరు టౌన్లో. అదొకటి. ఇప్పుడు పొదలకూరుకి మర్రిపల్లికి ఈ వాటర్ సప్లై ప్రాబ్లం అయింది. అందుకని కండలేరు డ్యామ్ నుంచి డైరెక్ట్ పైప్ లైన్ 2,40,00,000 రూపాయలతో ఈరోజు ప్రారంభం చేశాం. రేపటి నుంచి వాటర్ సప్లై సమస్య లేకుండా దాంట్లో నుంచి డైరెక్ట్గా కండలేరు నుంచి నీళ్ళు వచ్చేది, దాన్ని కూడా ఇప్పుడు ప్రారంభించాము. మర్రిపల్లి ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా ఇప్పుడు ప్రారంభిస్తాం. అందుకని ఎప్పటికప్పుడు ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో, ఇప్పుడు నిన్న హెల్త్ మినిస్టర్ సత్య గారు వచ్చారు. Village health clinics central government scheme 80% కేంద్రం, ఓన్లీ 20% రాష్ట్రం, అన్ని గాలికి వదిలేసినారు. ఇప్పుడు 35 బిల్డింగ్స్, 35 బిల్డింగ్ ఈచ్ 55 lakhs. పాత ఏదో 35 లక్షలు అంట, ఇప్పుడు 55 లక్షలతో 35 బిల్డింగ్స్ శాంక్షన్ చేసామని మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారు నిన్న చెప్పారు ప్రోగ్రాంలో మన కాన్స్టిట్యున్సీ మనుబోలుకు వచ్చినప్పుడు. సో ఇవన్నీ ఎక్కడికక్కడ మ్యాక్సిమం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నిధులు, ఇటువంటి కోఆపరేటివ్ బ్యాంక్, సహకార బ్యాంకుల సపోర్టు, ఫైనల్గా సిఎస్ఆర్ ఫండ్స్, పరిశ్రమల నుంచి సిఎస్ఆర్ ఫండ్స్ ఎంత మ్యాక్సిమం వీలైతే అంత ట్యాప్ చేసి మన నియోజకవర్గం అభివృద్ధి చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు అక్కడ గిరిజన సమస్యలు చెప్పారు, వెంటనే తహసీల్దార్లకి వాళ్ళకి డైరెక్షన్స్ ఇచ్చాం. 3000 మందికి ఆధార్ కార్డులు ఇస్తే ఇప్పుడు ఒక మహిళ వచ్చి నాకు ఆధార్ కార్డు లేదయ్యా అన్నది. అటువంటి సమస్య లేకుండా పూర్తి చేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. ఎందుకంటే సచివాలయంలో 11 మంది సిబ్బంది పెట్టుకొని 5 ఏళ్ళు, 5 సంవత్సరాలు అత్యంత నిరుపేదలైన గిరిజనులకి 3000 మందికి ఆధార్ కార్డు లేకపోతే ఆయన ఏం ఎలగబెడుతున్నాడు? ఆయన రోజు తిట్టడం, తిండి తిని పడుకోవటం, దాన్ని వదిలిపెట్టడం. నిన్న అతను వాడిన భాష వదిలిపెట్టడం చూస్తారు మీరు 4-5 రోజుల్లో, 4-5 రోజుల్లో చూస్తారు. ఒక మనిషి మాట్లాడాల్సిన భాష కాదు. అంత ఒళ్ళు కొవ్వెందుకో, కొవ్వెక్కింది, బేరియాటిక్ చేయించుకున్నావు, మళ్ళీ ఎక్కుతుంది నీకు, అది దిగిపోద్ది తొందరలో. సరే, అది తర్వాత మాట్లాడతాం, దాని సంగతి 2-3 రోజుల తర్వాత మీరే చూస్తారు. ఇప్పుడు ధనంజయ రెడ్డి గారు మాట్లాడతారు. వాళ్ళు పెట్టేదానికి ముందుకు వచ్చారు మన అక్కడ ఉండే నాయకులు. దానికి కూడా ఏదో శంకుస్థాపన ఈరోజు జరిగింది.
ఈరోజు స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో ఈ పొదలకూరుకు రావడం జరిగింది. చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఇక్కడ పొదలకూరు సొసైటీ అధ్యక్షుడైనటువంటి మస్తాన్ బాబు గారి సహకారంతో ఇక్కడ కోఆపరేటివ్ బ్యాంకు ఒక బ్రాంచ్ కూడా వస్తుంది. అదేవిధంగా సొసైటీ బిల్డింగ్ కూడా వస్తుంది. ఏదైతే ఇక్కడ కడుతున్నారో దాన్ని మా బ్రాంచ్ కూడా వాడుకు తీసుకుంటున్నాము. దాంతో పాటు పైన సొసైటీ బిల్డింగ్ కూడా కట్టడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు 92 లక్షల వ్యయంతో ఇక్కడ కట్టడం జరుగుతుంది. అందులో 50 లక్షలు వచ్చేసి బ్యాంకు ఫైనాన్స్ చేస్తుంది, 42 లక్షలు వాళ్ళ ఓన్ ఫైనాన్స్తో జరుగుతుంది. అదేవిధంగా అన్న ఏదైతే ముందు కమర్షియల్ బిల్డింగ్ అని చెప్తున్నాడో, అన్న మీకు ఒక చిన్న విన్నపం చేస్తున్నా అన్న, ఇక్కడ ప్యాడీ ప్రొక్యూర్మెంట్కి సొసైటీకి దాదాపు 40 లక్షల రూపాయలు బాకీ ఉందన్న. సివిల్ సప్లైస్ అది తీసుకొస్తే కమర్షియల్ బ్యాంక్ కట్టుకునే దానికి ఇంకా ఏమన్నా కావాలంటే కూడా బ్యాంక్ నుంచి కూడా ఒక 50 లక్షలు కూడా మేము ఫైనాన్స్ చేసి కమర్షియల్ బ్యాంక్ కూడా కమర్షియల్ బిల్డింగ్ కూడా కట్టిస్తామన్నా.
40 లక్షలు గవర్నమెంట్ బాకీ ఉంది, సివిల్
గవర్నమెంట్ మన సొసైటీకి బాకీ ఉంది సివిల్ సప్లైస్. అది కానీ వస్తే ఇంకొక 50 కూడా మనం ఇస్తే 1 కోటి రూపాయలతో కమర్షియల్ బిల్డింగ్ కట్టుకోవచ్చు అన్న. సొసైటీ కూడా కొంచెం డెవలప్ అయ్యేటట్టుంది. యాక్చువల్గా ఈ సొసైటీ మండల సొసైటీ చాలా పెద్ద సొసైటీ, ఇది రాష్ట్రంలోనే పెద్ద మండలం కాబట్టి. కానీ ఇది ఈ మధ్య దాకా కూడా ఇది అక్యుములేటెడ్ లాసెస్ ఉంది.
అంతకుముందు 2005లో ఇక్కడ సొసైటీస్ని మెర్జ్ అయినప్పుడు, 5 సొసైటీస్ మెర్జ్ అయినప్పుడు 5 కోట్ల రూపాయలు అక్యుములేటెడ్ లాస్ ఉంది. లేకపోతే ఈరోజు ఈ సొసైటీ ఆదాయంలో ఉంది. ఇప్పుడు ఇది సి గ్రేడ్ నుంచి బి గ్రేడ్కి వచ్చిన సొసైటీ, అంటే జిల్లాలో పనిచేస్తున్న మంచి సొసైటీ ఇది ఒక సొసైటీ కాబట్టి అదొక అవకాశం. రెండోది ఏంటంటే బ్యాంకు గోల్డ్ లోన్స్ ఇస్తుంది మా బ్యాంకు, దానికి వచ్చేసి 8.9% ఇస్తున్నాం. అదే సొసైటీ నుంచి 7.95% ఇస్తాము. దానికి ఫెసిలిటీస్ అన్నీ కూడా నేను సిఎస్ఆర్ అంటే మనకు సిడిఎఫ్ ఫండ్ ఉందన్న, ఆ సిడిఎఫ్ ఫండ్లో నేను ఫ్రీగా మన బ్యాంక్ నుంచి ఇచ్చేదానికి అవకాశం ఉందన్న. అది ఒక 3-4 లక్షలతో ఖర్చు అవుతుంది. అవన్నీ కూడా నేను బ్యాంక్ నుంచి ప్రొవైడ్ చేస్తాను. ఈ సొసైటీ పెద్ద సొసైటీ, మంచి సొసైటీ కాబట్టి ఈ సొసైటీకి ఏం కావాలన్న కోఆపరేటివ్ బ్యాంక్ సైడ్ నుంచి సహాయం చేసేదానికి మేము బ్యాంక్ నుంచి ఇస్తాము. అదేవిధంగా ఈ ప్రాంతంలో రైతులు కూడా మెట్ట ప్రాంతం కొంత ఉంది, మాగాణి ప్రాంతం కొంత ఉంది కాబట్టి ఈ అగ్రికల్చర్ రిలేటెడ్ ఏ ఏ ఫ్యాక్టరీస్ పెట్టుకున్నా కూడా దానికి బ్యాంకు ద్వారా మనం ఫైనాన్స్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా సూర్యాఘర్ అని చెప్పి ఒకటి ఉంది, దానికి రిబేట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. మీకు అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మా బ్యాంకులో. అవి కూడా మీరు వాడుకోవచ్చు. 1 kV కానీ 2 kV కానీ 3 kV up to 10 kV దాకా కూడా మేము ఇస్తున్నాము. దానికి ఎక్కువ సబ్సిడీ ఉంది కాబట్టి అది కూడా వాడుకోవాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన మాజీ మంత్రి గారికి, అదేవిధంగా సొసైటీ అధ్యక్షుడికి, మన పొదలకూరు ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.